అందరికీ నమస్తే. నా పేరు బట్టు వెంకన్న. ఇవాళ హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ బేగంపేట రామంతపూర్లలో చదువుతున్నటువంటి మన గిరిజన బిడ్డల కొరకు ఈరోజు మన హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో డిటిడిఓ శ్రీ కోటాజీ గారు, మరియు వినోద్ కుమార్ గారు, రామకృష్ణ గారు, అధికారులు, సిబ్బంది, పిల్లల తల్లిదండ్రుల సమక్షంలో ఇవాళ వారికి పుస్తకాల పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా అధికారులకు నేను గిరిజన సమాజం తరపున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. మిత్రులారా, హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో జాగీర్దారుల పిల్లలు చదువుకునే ఆ రోజుల్లో అంత పెద్దవాళ్లకే ఈ యొక్క నాణ్యతమైన విద్య అందేది. అలాంటి స్కూల్లో ఆనాడు కాంగ్రెస్ గవర్నమెంటు జలగం వెంగళరావు పీరియడ్లో ఈ గిరిజన బిడ్డలకు కూడా ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు, జాగీర్దారుల పిల్లలు చదువుకునేటువంటి ఈ స్కూల్లో ఈ గిరిజన సమాజానికి కూడా అవకాశం కల్పించారు. అయితే వసతితో పాటు చదువుకునే అవకాశాన్ని కల్పించారు ఆ రోజుల్లో. కొంతకాలంగా అలా క్రమంగా నడుస్తున్న క్రమంలో మధ్యలో ఈ పన్నెండు సంవత్సరాల నుంచి ఈ హాస్టల్ని తీసేసి కేవలంగా పిల్లలకు చాలా ఇబ్బందులు జరిగినాయి. ఆ విషయమై చాలామంది పిల్లలు హాస్టల్ వసతి లేక చాలామంది తల్లిదండ్రులు మన నల్గొండ కావచ్చు, ఖమ్మం కావచ్చు, ఆదిలాబాద్ కావచ్చు, ఇట్లాంటి దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి గిరిజన ఒక తల్లిదండ్రులు ఈ కష్టాలు తట్టుకోలేక ఆ పిల్లలు విలువైన సీట్లను వదిలిపెట్టుకొని వాళ్ళు వెళ్ళిపోయినారు. అదేవిధంగా కొంతమంది తల్లిదండ్రులు ఈ ఇంత మంచి సీట్ని వదిలిపెట్టుకోకూడదని ఈ పిల్లల్ని సంకలో పెట్టుకొని వాళ్ళు ఈ మహానగరంలో వ్యవసాయాన్ని వదిలిపెట్టుకుంటూ ఈ పిల్లల చదువులకై కిరాయిలు కట్టుకోలేక, పిల్లల్ని చదివించలేక వాళ్ళు నానా యాతన, నరకయాతన పడ్డ సమస్యలు చాలా చూసినాం. అదేవిధంగా కొన్ని కొంతమంది పేరెంట్స్ అయితే ప్రైవేట్ హాస్టల్ల వాళ్లకు ఆ పిల్లల్ని వదిలిపెట్టి వెళ్ళిపోతుంటే కొంతమంది పిల్లలు రోడ్లు దాటుతూ ప్రమాదాలకు గురైనరు. అదేవిధంగా తల్లిదండ్రులకు ప్రమాదాలైనాయి. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని నేను ఒక సామాజికవేత్తగా, సమాజంలో స్పృహ కలిగిన ఒక గిరిజన సమాజంలో వ్యక్తిగా పే బ్యాక్ టు సొసైటీ అనే నినాదంతో ఈ సమాజానికి ఏదో ఒకటి చేయాలా, ఈ పిల్లల భవిష్యత్తులో బంగారు భవిష్యత్తు, ఉజ్వలమైన భవిష్యత్తుని చూడాలా అనే కాన్సెప్ట్తో నేను గత పన్నెండు సంవత్సరాల నుండి ఆనాడు కేసీఆర్ గారికి, ముఖ్య ఆనాడు కేసీఆర్ ముఖ్యమంత్రి గారికి, మరియు ఆనాడు మహేష్ దత్ యొక్క సెక్రటరీ గారికి, అలా చాలా మందికి కలెక్టర్ల గారికి చాలా మందికి వినతి పత్రాలు ఇస్తూ వారికి శాశ్వత హాస్టల్ బిల్డింగ్లు కట్టించాలని చెప్పేసి మేము అపీల్ చేయడం జరిగింది. కానీ అధికారులు ఆనాడు టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఎవరు కూడా పట్టించుకోలేదు. ఈ పిల్లలు ఈ పిల్లలు ఈ పిల్లలు చాలా హాస్టల్ లేక నరకయాతన అనుభవించిన సంగతి చూసినాం. ఆ క్రమంలో నేను గౌరవ తెలంగాణ రాష్ట్ర హైకోర్టు వారిని సంప్రదించి హైకోర్టు ద్వారా హైకోర్టు ద్వారా ఈ యొక్క హాస్టల్ని కల్పించాలని గౌరవ హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం జాప్యం కారణంగా మరి ఎస్సీ ఎస్టీ కమిషన్కి నేను మా సోదరుడు నాగేశ్వరరావు ఢిల్లీకి వెళ్ళి అక్కడ కూడా ఈ హాస్టల్ గురించి మీరు కట్టించాలని చెప్పి ఎస్సీ ఎస్టీ కమిషన్ మెంబర్ అయినటువంటి గౌరవ హుసేన్ నాయక్ గారి ద్వారా అప్పీల్ చేసుకోవడం జరిగింది. ఈ అన్ని ఇవన్నీ యొక్క పరిణామాల మధ్య ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ గిరిజన పిల్లలకు హాస్టళ్లు కట్టించాలా అని ముందుకొచ్చి ఈ యొక్క జిఓఎంఎస్ నంబర్ త్రీ యాభై మూడు ద్వారా జిఓఎంఎస్ నంబర్ ఫిఫ్టీ త్రీ ద్వారా ఈ పిల్లలకు ఒక కోటి యాభై మూడు లక్షల అరవై ఏడు వేల రూపాయల్ని శాంక్షన్ చేస్తూ బేగంపేట, రామంతపూర్ పబ్లిక్ స్కూళ్ళల్లో చదువుతున్నటువంటి మా గిరిజన బిడ్డలకు, బాలికలకు ఒక హాస్టలు, బాలురకు ఇంకో హాస్టలు, ఇట్లా రెండు హాస్టల్ని వేరువేరుగా చేస్తూ వారికి ట్రాన్స్పోర్టు మిగతా అన్ని సౌకర్యాలు కల్పిస్తూ అద్భుతమైన ఒక కార్యాచరణను తీసుకొచ్చింది. అందుకు గౌరవ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారికి గిరిజన సమాజం తరఫున నేను ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మిత్రులారా, మనకు ఇంత మంచి ఇంత మంచిగా మన పిల్లల గురించి ఆలోచన చేసినటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి మరియు గౌరవ ముఖ్యమంత్రి గారికి మనం ప్రత్యేకంగా కృతజ్ఞతలు చెప్పవలసిన అవసరం ఎంతైనా ఉంది. కనుక ఈ అతి త్వరలో ఈ ఐదారు రోజుల్లో ముఖ్యమంత్రి గారికి మనం పిలిపించి మరి వారికి మనం ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు చెప్పే సభను మనం ఏర్పాటు చేసుకోవాలా. అందుకు పేరెంట్స్ అందరూ కూడా సన్నద్ధం కావాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ.
బేగంపేట్, రామంతపూర్ రెండు స్కూల్స్ యొక్క పేరెంట్స్ ఇవాళ హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ రామంతపూర్లో పేరెంట్స్, అదేవిధంగా గిరిజన నాయకులైనటువంటి వెంకన్న గారు, పేరెంట్స్, మేమందరం కూడా ఇక్కడ స్కూల్కి వచ్చాం. ప్రధానంగా ఇవాళ కార్పొరేట్ విద్య అందనటువంటి రోజుల్లో హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ ఏదైతే బెస్ట్ అవైలబుల్ స్కీమ్స్ కింద మన ఎస్టీ గిరిజన పిల్లలకు నాణ్యమైనటువంటి విద్యను అందించాలని చెప్పేసి ప్రభుత్వం కల్పించినటువంటి సంకల్పం చాలా గొప్పది. ఈ స్కూల్లో అడుగు పెట్టాలంటే కోటీశ్వరుల పిల్లలు, ఎమ్మెల్యేల పిల్లలు, మంత్రుల పిల్లలు చదువుకునేటువంటి స్కూల్స్ ఇవి. అయినా కానీ ఇవాళ గిరిజన బిడ్డల యొక్క పిల్లలు ఇక్కడ చదువుకుంటూ ఉన్నారంటే ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదే చొరవతోటి గత కొన్ని దశాబ్దాల నుంచి మన పిల్లలకు నాణ్యమైనటువంటి విద్యను ఇస్తా ఉన్నారు. మన గిరిజన సంక్షేమ శాఖ తోడ్పాటు కూడా చాలా బ్రహ్మాండంగా మన పిల్లలకు ఉంది. కోట్ల రూపాయల ఫీజులు మన డబ్బే, గవర్నమెంట్ ఫీజు ఈ రెండు స్కూళ్లకు మన ఫీజు రూపేణా ఇస్తా ఉన్నారు. అయితే మన గిరిజన సంక్షేమ శాఖ గిరిజన సంక్షేమ శాఖకు ఎప్పటికప్పుడు పేరెంట్లు ఇవాళ ఉన్నటువంటి మారుమూల ప్రాంతాల్లో ఉన్నటువంటి గిరిజన బిడ్డలు ఇక్కడ భద్రాచలం కావచ్చు, ఇక్కడ నాగర్ కర్నూలు కావచ్చు, ఇక్కడ ఆదిలాబాద్ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి పిల్లలు కూడా ఇక్కడ వచ్చి చదువు ఈ విద్యను ఇవాళ కార్పొరేట్ స్కూల్లో చదువుకునేటువంటి పిల్లలకు కొద్దిగా అస అసౌకర్యాలు ఉన్నాయి. అసౌకర్యాలు అంటే సౌకర్యాలు మెరుగైనప్పుడే, వాతావరణం మంచిగా ఉన్నప్పుడే మన పిల్లలకు చదువు కూడా వాతావరణం బట్టి చదువు అనేది ఉంటుంది అనేది మనకు అందరికీ తెలుసు. పెరుగుదల కూడా గట్లే ఉంటుంది. ఇవాళ పేమెంట్ హాస్టల్లో ఉంటా ఉన్నారు మన పిల్లలు. కొన్ని సంవత్సరాల తర్వాత పోరాటం ఫలితంగా మన వెంకన్న గారు హాస్టల్స్ గురించి నిజంగా కూడా వారికి నేనైతే చాలా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ప్రధాన పాత్ర మనందరి పేరెంట్ కృషి ఉన్నా కానీ పై స్థాయి వరకు వెళ్ళి దాన్ని పట్టు వీడని విక్రమార్కలాగా ఒక ఒక మంచి ఉద్దేశంతో ఆయన చేసి ఇవాళ మనకు ఈ రెండు స్కూళ్లను హాస్టళ్ళు ఇవ్వాలని చెప్పేసి, హాస్టల్ ఏర్పాటు చేయాలని చెప్పేసి ప్రభుత్వం గిరిజన సంక్షేమ శాఖ ఉత్తర్వులు కూడా జారీ చేసింది. ప్రత్యేకంగా మనందరి తరఫున అందరి పోరాటాలు ప్రధానంగా వారు ముందుకు తీసుకెళ్లి పోయారు కాబట్టి వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. దానికి వెంటనే అమలు చేయాలి, మన పిల్లలకు సౌకర్యం కల్పించాలి. అక్కడ ఉన్నటువంటి పిల్లలకు సౌకర్యం అంటే అన్ని మెరుగైనటువంటి వసతులు కల్పించాలని చెప్పేసి ప్రభుత్వానికి ఇప్పటికీ మన పేరెంట్స్ అందరి తరఫున కూడా నేను కోరుతా ఉన్నాను. అదేవిధంగా ఇవాళ మనం ప్రతి సంవత్సరం చూస్తా ఉన్నాం, అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయింది. మొన్న పన్నెండో తారీఖు నాడే టెన్త్ మన పిల్లలు వచ్చి స్కూల్లో అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయింది, twenty five twenty six academic start అయింది. ఒక పది రోజులు మన పిల్లలు పుస్తకాలు లేక ఖాళీ ఉన్నటువంటి నోట్ బుక్స్లను తీసుకొని క్లాసులు అటెండ్ అయ్యారు. కానీ ప్రభుత్వం మీద మన అందరి గిరిజన సంక్షేమ శాఖ కార్యదర్శి గారు శరత్ గారికి కూడా ధన్యవాదాలు. అదేవిధంగా ముఖ్యంగా దానికి ఏ విధంగా మనం ఎప్పటికప్పుడు రిప్రజెంటేషన్ చేస్తాం, అలాంటి వాళ్ళు అందరం కూడా అందరి కృషి వల్ల చేయడం ద్వారా దాన్ని పర్సువేషన్ చేసి పిల్లలకు ఇవాళ అంతా దగ్గర దగ్గర పది లక్షల రూపాయల రెండు స్కూళ్ళ కలిపి ఇవాళ బుక్స్లన్నీ కూడా పంపిణీ జరుగుతూ ఉంది. డిటిడిఓ కోటాజీ గారు మంచి ఆఫీసరు, వారు కూడా ఎప్పటికప్పుడు దాన్ని చేసి ఇవాళ మన పిల్లలకు నోట్ బుక్స్లు కానీ టెక్స్ట్ బుక్లు కానీ ఏ కొరవ లేకుండా, కొదవ ఎక్కడ కూడా లేకుండా ఇవాళ పంపిణీ జరిగింది. మనం పేరెంట్స్ అందరూ కూడా దీంట్లో ఇన్వాల్వ్మెంట్ అయ్యాం. వారికి ధన్యవాదాలు. మన పిల్లల తరపున మనం అందరం కూడా ప్రభుత్వానికి, కోటాజీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రాబోయేటువంటి రోజుల్లో ఇక్కడ స్కూల్లో, అక్కడ బేగంపేట కావచ్చు, రామంతపూర్లో కావచ్చు, అన్ని సౌకర్యాలు ఉన్నాయి. ఇంకా కూడా టీచింగ్లో మెరుగు చేయాల్సినటువంటి అవసరం ఉంది. టీచింగ్ స్టాఫ్ కూడా మన పిల్లలను ప్రత్యేక చొరవ, అంటే కొద్దిగా వెనుకబడి ఉన్నటువంటి పిల్లలను కొద్దిగా శ్రద్ధ చూయించేసి ఎవరైతే ముందు వరుసలో ఉంటారో ఆ వరుసలో తీసుకొచ్చే క్రమంలో టీచర్ల పాత్ర చాలా ముఖ్యమైనది. మన పిల్లలు ఇంట్లో ఆరున్నరకు తయారై వెళ్ళిపోతారు, మనం అందరం పంపించేస్తాం. సాయంత్రం నాలుగున్నర ఐదు గంటలకు, ఆ ఐదు గంటల తర్వాత మన ఇంటికి వస్తారు పిల్లలు. ఇన్ని గంటలు వారి కంట్రోల్లో ఉంటారు. వచ్చిన తర్వాత మన కుటుంబ భారం, మన పనులు మనకు ఉంటాయి. చదువుకున్నటువంటి వాళ్ళు కొద్ది గొప్ప ఇంకా వృత్తులు చేసుకొని బతికేటువంటి వాళ్ళు ఉన్నారు మన దాంట్లో కూడా. కాబట్టి నాణ్యమైనటువంటి విద్యను మన పిల్లలకు ఎప్పటికప్పుడు టీచర్స్ కూడా అందరూ సహకరించి మన పిల్లలను మంచి విద్యను అందించి, ఇవాళ మనకు తెలుసు, వెంకన్న గారు తెలుసు, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి కూడా ఇదే హెచ్పిఎస్ పబ్లిక్ స్కూల్లో చదివిపోయినటువంటి వాళ్ళు, పెద్ద పెద్ద వాళ్ళు చదువుతా పోయినటువంటి వాళ్ళు. కాబట్టిగా ఏదైతే ఉందో ఆ దాని కొనసాగింపుగా మన పిల్లలు కూడా పేరెంట్గా మన పిల్లలను ఒక ఐఏఎస్గా, ఐపీఎస్గా మంచిగా ఉత్తీర్ణత సాధించి మన పిల్లలను కూడా ఆ వైపు డాక్టర్లుగా, ఇంజనీర్లుగా ఎదిగేటట్లు మన పేరెంట్ కృషి కూడా దాంట్లో ఉండాలని చెప్పేసి కోరుకుంటూ, ఇవాళ మన రవి యొక్క ఛానల్ ఏదైతే ఉందో వారు కూడా మనం ఏదైతే గిరిజన నాయకులుగా పేరెంట్స్గా చేసేటువంటి దాన్ని చాలా చాలా విశాలంగా ఆయన పబ్లిసిటీ తీసుకుపోతా ఉన్నారు. అంటే తెలవాలి, సొసైటీకి తెలవాలి. ఇప్పుడు వెంకన్న గారు మొన్న ఎక్కడెక్కడో ఢిల్లీలో పోయి ఆయన అన్ని అవస్థలు పడి ఎంత చేసి ఒక మాజీ మన సీనియర్ నాయకులను వాళ్ళని పట్టుకొని చేసుకొని వాళ్ళ సాధించాం. కాబట్టి ఈ హాస్టల్ను అది ఏర్పాటు చే తొందరగా ఏర్పాటు చేసి ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరంలో దాన్ని కొనసాగించాలి. ఇంకొకటి పర్మనెంట్ బిల్డింగ్, మన పిల్లలు ఇక్కడికి ఇక్కడ నుంచి వెళ్ళే అంత లోపే పర్మనెంట్ బిల్డింగ్ కూడా ఈ రెండు స్కూళ్లకు ఇదే ప్రభుత్వం ఉన్నటువంటి ప్రభుత్వ స్థలంలో ఇక్కడే హెచ్పిఎస్ ఆవరణలో మన పిల్లలకు పర్మనెంట్ స్ట్రక్చర్గా బిల్డింగ్ ఏర్పాటు చేసి హాస్టల్ కొనసాగించాలని చెప్పేసి ఈ ప్రభుత్వం కూడా ఆ విధంగా చూడాలని, అదేవిధంగా మనకి ఈ అన్ని అవకాశాలు ఫెసిలిటీస్ మన అడంగానే మన కష్టాలను గుర్తించి మన పిల్లల గురించి కష్టపడ్డటువంటి ప్రభుత్వము గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా మన ఎమ్మెల్యేలు సహకరించినటువంటి వాళ్ళందరికీ కూడా మన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర నమస్కారం. Thank you.